మన టెన్త్ క్లాస్లో మన మిత్రుడు నిజంగా మనలాగా కాకుండా తను లేకుండా ఛాలెంజ్గా తీసుకొని వికలాంగులు కావడం అంటే మామూలు విషయం కాదు. నిజంగా ఎంతో ఛాలెంజ్గా జీవితాన్ని తీసుకుంటే తప్ప సాధ్యం కాదు. కాబట్టి కార్యక్రమంలో దయచేసి మిత్రులు ప్రతి ఒక్కరు వచ్చి కనీసం వాళ్ళ పేరు, వాళ్ళ పరిచయం చేసుకుంటే బాగుంటుంది. వాళ్ళ పేరు, వాళ్ళ ఊరు, వాళ్ళు ఏం చేస్తున్నారని. విజయలక్ష్మి గారు విజయలక్ష్మి గారు వచ్చి మాట్లాడాల్సిందిగా కోరుతున్నారు. డి అంటేనే విజయలక్ష్మి గారు నిజంగా ఈ కార్యక్రమానికి ఎంతో ఉన్నది. కానీ ఇంతమంది ఫ్రెండ్స్ను వద్దు దూరం చేసుకోవడం ఇష్టం లేక ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ, మరో మిత్రుడు మనందరికంటే ఉన్నత స్థాయి ఉద్యోగం సంపాదించిన ఏఈగా ఉంటున్న మన లక్ష్మణ్ గౌడ్ గారి వచ్చేసి వేదిక పైన వచ్చేసి మాట్లాడారు.
అందరికీ నమస్కారం సార్. నా పేరు లక్ష్మణ్ గౌడ్. నా పేరు లక్ష్మణ్ గౌడ్. మా ఊరు కౌకుంట్ల, దేవరకద్ర మండల్. మా అత్తమ్మ గారు ఇక్కడ వాసుదేవమ్మ, మామగారు సాయిల్ గౌడ్. వాళ్ళ ఇంట్లో ఉండి నేను టెన్త్ క్లాస్లో ఇక్కడ జాయిన్ అయ్యి తర్వాత టెన్త్ క్లాస్ చదవడం జరిగింది సార్. తర్వాత నేను ఇక్కడ టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత మహబూబ్నగర్ పాలిటెక్నిక్లో diploma in civil engineering complete చేయడం జరిగింది. దాని తర్వాత హైదరాబాద్ జేఎన్టీయూ కూకట్పల్లి క్యాంపస్లో.